Hi founders, good evening. మన ఇండియా ఫౌండర్స్లో ఇప్పటికి కూడా దాదాపు 80% పైన మన onpassive పైన నాలెడ్జ్ లేదంట. ఎందుకంటే ఎక్కడ ఎవరు ఏ చిన్న నెగిటివ్ పాయింట్ ఇచ్చినా దాన్ని హైలైట్ చేస్తున్నారు, దాని మాట వింటున్నారు, దాన్ని క్వశ్చనింగ్ చేస్తున్నారు, లీడర్లను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక పెద్ద తెల్లని గోడ పైన ఒక చిన్న నల్లటి చుక్క ఉంటే ఆ చుక్కనే చెప్తున్నారనమాట. అంటే మిగతా 99% తెల్లని గోడను ఎవరు గుర్తించట్లేదు. సో ఇప్పటికైనా మన ఇండియా తెలుగు లీడర్లు చెప్పే ప్రతి విలువైన మాటను కానీ మెసేజ్ కానీ దయచేసి ప్రతిరోజు చూస్తూ ఉండండి, అర్థం చేసుకోండి. మనం చాలా దగ్గరలో ఉన్నాం, మనం చాలా తెలుసుకోవాల్సి ఉంది. అది ఫౌండర్స్.
పనిచేస్తోంది. onpassive వీటన్నింటినీ ఫైన్ ట్యూనింగ్ చేసుకుని మీరు ఊహించిన దానికంటే ముందే మీ ముందుకు రాబోతోంది. యాష్ గారికి తెలుసు ఎంతమంది ఫౌండర్స్ కంపెనీ మీద నమ్మకంతో ఉన్నారో అని. అలాగే వారికి ఏ విధంగా ఇవ్వాలో అప్లిఫ్ట్ యాష్ గారికి తెలుసు. ఎవరైతే అపనమ్మకంతో ఉన్నటువంటి ఫౌండర్స్ కావచ్చు, ఆఫీస్ స్టాఫ్ కావచ్చు, వారిని గుర్తించడంలో కాస్త సమయం పట్టింది. యాష్ గారి సైకాలజీ చాలా స్ట్రాంగ్. ఎందుకంటే మొత్తం onpassiveను మన ముందుకు చాలా పెద్దగా మరియు గొప్పగా మెరుగుపరిచి తీసుకురాబోతున్నారు. Our future is secured with our company OnPassive. We are so in it to win it. Me Somasekar Chebolu and Phanibhushan గారు, వైజాగ్. వీళ్ళ ఇద్దరి సారాంశంలో మనం ఇంత పెద్ద ఇంత గొప్ప మంచి విషయాన్ని మనం తెలుసుకోగలిగినామండి. కాబట్టి మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారని, ఇంకా ఈ రోజు నుంచి మనం యథావిధిగా మన గ్రూప్కు సంబంధించినటువంటి వరకు మనం ఎటువంటి అప్డేట్స్ అయినా ఏ టైంలో అయినా సరే నేను పోస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను, మీకోసం కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను. ఎస్పెషల్లీ ఫర్ you founders, నా ఫ్యామిలీ కోసం, నా onpassive ఫ్యామిలీ మెంబర్స్ కోసం. ఓకే, చాలా మంది మన వాళ్ళు, మనం ఇక్కడ ఏదో బిజినెస్ కోసం మనం కలవట్లేదండి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ హార్ట్ టు హార్ట్ మనం వర్క్ చేస్తున్నామండి, హార్ట్ టు హార్ట్. ఓకే, కాబట్టి ఇక్కడ స్వచ్ఛంగా ఉన్నామండి, మనం స్వచ్ఛమైన మనసుతో మనం పనిచేస్తున్నామండి ఇక్కడ ఏది ఆశించకుండా. దీన్ని మీరందరూ గ్రహించాలి. దయచేసి ఎవరన్నా ఇప్పటికి కూడా మారుకుంటే దయచేసి మారండి మిత్రులారా. మీ అందరికీ నేను పర్సనల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మనం మారాలి, మారే అవకాశం వచ్చింది, భగవంతుడు మనకి ఇచ్చాడు ఇన్ని రోజులు. ఇవి చాలా చాలా విలువైన రోజులు, విలువైన క్షణాలు ఇప్పుడు ఉన్నటువంటివి. వీటిని మనం వినియోగించుకోవాలి. ఈ టైంలో మనం మారకపోతే జీవితంలో మనం ఎంతో కోల్పోతాం మిత్రులారా. దయచేసి దీన్ని మీరు గుర్తించి ఈ రోజు నుంచి మనలో మార్పు మనమే తెచ్చుకోవాలి. ఎవరో మనతో వచ్చి చెప్పడం కాదు, ఆనంద్ చెప్పడం కాదు, ఇంకెవరో చెప్పడం కాదు, మనలో మనమే రియలైజ్ అవ్వాలి. మనం ఎక్కడ ఉన్నాం, మనం ఎందులో ఉన్నాం. ఇక్కడ ఇంతమంది ఇంత సంతోషంగా ఉండగలిగినప్పుడు మేము మాత్రమే ఎందుకు వాళ్ళ మీద మేము రాళ్లతో కొట్టడం అని చెప్పేసి మీరు మారాలి. దయచేసి ఎవరు కూడా యూట్యూబ్లో వీడియోలు వస్తూ ఉంటాయండి, ఎప్పుడో గత నెలలో, పోయిన నెలలో మేము చేసినటువంటి ఆడియోస్ కావచ్చు, వీడియోస్ని కావచ్చు, ఇప్పుడిప్పుడు కొంతమంది యూట్యూబర్లు వాటిని కొత్తగా 2 గంటల ముందు పోస్ట్ చేయడం జరుగుతుంది, ఒక రోజు ముందు పోస్ట్ చేయడం జరుగుతుంది. వాటిని చూసి చాలామంది, సార్ ఎప్పుడో oes ఎప్పుడో బంద్ అయింది కదా, ఇంకా ఇప్పుడు oesలో మీరు లాగిన్ అవ్వమంటున్నారు, అది ఇది అంటున్నారు. మిత్రులారా, అవన్నీ మేము ఎప్పుడో చేసినటువంటి వీడియోలు, ఇవన్నీ ఎవరో కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళు తెలుసో తెలియకో పోస్ట్ చేస్తున్నారు. ఏదైనా సరే అండి, onpassive గురించి ఏ ఆడియో వచ్చినా, ఏ వీడియో వచ్చినా దాన్ని గౌరవించండి, స్వీకరించండి. మీరు నచ్చితే ఓకే చూడండి, నచ్చకపోతే దయచేసి అక్కడ కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. మేము కూడా మీలాంటి వాళ్ళమే, మాకు పేరెంట్స్ ఉన్నారు, మాకు ఫ్యామిలీలు ఉన్నాయి, మీకు ఎలా ఫ్యామిలీ ఉన్నా మాకు అలాగే ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎవరో ఏదో అంటే ఎలా చెప్పండి, ఎంత బాధేస్తుంది చెప్పండి. మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే, మీ ఫ్యామిలీలు అంటే ఎవరైనా మిమ్మల్ని అంటే ఊరినే ఉంటారా, ఎంత బాధపడతారండి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇక్కడంతా మనమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఇప్పటికే కాదు ఎప్పటికీ మనం ఫ్యామిలీ మెంబర్సే. ఈ రోజు మీకు మార్పు రాకపోయినా రేపొద్దున మీరు ఖచ్చితంగా మారుతారు. ఆ రోజు ఖచ్చితంగా మనం, ఆ రోజున మనం ఖచ్చితంగా కలిసిమెలిసి ఎన్నో ఆనందోత్సవాల్ని మనం పంచుకుంటాం. అలాంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. దయచేసి యూట్యూబ్లో, దయచేసి నేను చెప్పేది మీరందరికీ జాగ్రత్తగా గమనించండి. యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే అండి, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ ఎక్కడైనా సరే అండి, మన onpassive గురించి మన లీడర్స్ గొప్ప, మన తెలుగు రాష్ట్రాల లీడర్స్ కావచ్చు, నేషనల్ లీడర్స్ కావచ్చు, ఎవరైనా సరే ఏదైనా ఒక మెసేజ్ పెట్టినా, ఒక వీడియో పెట్టినా, ఒక ఆడియో పెట్టినా దయచేసి ప్రేమతో స్వీకరించండి. వాటిని చదివి హ్యాపీగా ఉండండి, అంతే తప్పించి నెగటివ్ కామెంట్స్ పెట్టద్దండి. చాలా హర్ట్ అవుతారండి వాళ్ళు. వాళ్ళు పాపం ఎంతో కష్టపడుతున్నారు మన కోసం, ఒక్క పైసా ఆశించకుండా కష్టపడుతున్నారు. కొన్ని వేల మందికి వాళ్ళు అవకాశం ఇచ్చి ఈరోజు వాళ్ళు ఒక ఇన్స్పిరేషనల్గా ఉన్నారు, ఒక మార్గదర్శకంగా ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నటువంటి వ్యక్తులు ఎన్నో వేల మంది ఉన్నారు. మేము కళ్ళారా చూస్తున్నాం మిత్రులారా. మీకు తెలియకపోవచ్చు, మీరు గొప్పవాళ్లే, ఓకే, మీ లైఫ్లో మీరు గొప్పవాళ్లే మిత్రులారా, నేను లేదంటున్నా, మీ లైఫ్లో మీరు గొప్పవాళ్లే. బట్ వాళ్ళకు కూడా ఒక స్థాయి ఉంటుంది కదా, మనం దాన్ని కించపరచకూడదు. ఎందుకంటే onpassive కుటుంబంలో వాళ్ళకి ఒక విలువ ఉంది, లీడర్స్కి ఒక విలువ ఉంది. ఆ లీడర్లని గౌరవించండి. వాళ్ళు ఎంతో తపన పడుతున్నారు మనకి ఏదో చెప్పాలని, ధైర్యం చెప్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పాలంటే rk reddy గారు, రామాంజులు గారు, bs Goud sir, GV Rao sir, ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వ్యక్తులు వీళ్ళు లేకపోయింటే ఈరోజు ytp anandతో పాటు 2000 మంది టీం ఉండేదే కాదు. నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను అండి. అందరం కూడా రీఫండ్ పెట్టుకునే వాళ్ళం, 2022 నవంబర్కి అంతా పెట్టేసుకునే వాళ్ళం. కానీ పేషెన్స్గా మేము ఇప్పుడు దాకా ఉన్నామంటే అది కేవలం కేవలం ఒక rk reddy గారి వెబినార్స్ అండి. ఆ వెబినార్లో ఇంతమంది లీడర్స్ వచ్చి మాకు ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క టైప్ ఆఫ్ మెథడ్ని మాకు చూపించడం వల్ల, వాళ్ళు ఒక మాకు ఒక నిర్దేశకమైనటువంటి ఒక మంచి విషయాలు చెప్పడం వల్ల మేము వాటిని ఫాలో అవుతూ ఈ రోజు దాకా మేము హ్యాపీగా మీ అందరికీ చేరవేస్తూ ఈ రోజు కూడా మేము కంటిన్యూ అవుతున్నామంటే కారణం వాళ్ళే. దయచేసి.